హలో అందరికీ. ఈరోజు ఒక డిఫరెంట్ ఆహ్, స్టైల్ రెసిపీతో వచ్చేస్తున్నాము. కుకుంబర్‌తో పచ్చడి అనమాట. సో, దోసకాయ పచ్చడి మనకి జనరల్‌గా తెలుసు. బట్ ఆహ్, ఈ కుకుంబర్ అంటే కీరాతో పచ్చడి ఎలా? సో, దీని ప్రొసీజర్ గురించి మనం ఇప్పుడు చూసేద్దాం అనమాట. సో, జనరల్లీ ఇప్పుడు కుకుంబర్ అనేది ఫైన్‌గా మనం చాప్ చేసి పెట్టుకున్నాం. యూజువల్‌గా మనం ఒక కొన్ని కొన్నిసార్లు తెచ్చుకుంటాం తినడానికి అని చెప్పి, కొన్నిసార్లు తినడం మర్చిపోతాం, స్టోర్ అయ్యి ఉంటుంది. సో, అలా మాకు ఈ కాన్సెప్ట్ తోచిందనమాట. సో, హార్డ్‌లీ ఒక త్రీ కుకుంబర్ తీసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని ఫైన్‌గా చాప్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం ఇక్కడ చూపిస్తున్నట్టుగా పల్లీలు, శనగపప్పు, ఇంకా మినపప్పు వేసుకొని ఫైన్‌గా కొంచెం కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి మా అమ్మ కలుపుడు కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. సో, ఇది ఫైన్‌గా కలిపేయాలి. సో, జస్ట్ ట్రస్ట్ మీ, ఇదైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే నిన్న డౌట్‌తోనే స్టార్ట్ చేసాము. బట్ అల్టిమేట్‌గా మా చెల్లి, మా డాడీ అయితే నైట్‌కి నైట్ అవ్వగొట్టేశారు రెసిపీ అంతా కూడాను. సో, ఇది నిన్న నైట్ చేసామన్నమాట ఈ రెసిపీ. అండ్ ఇందులో కొంచెం వెల్లుల్లిపాయలు. సో, నేనైతే చాలా కమెంట్స్ పాస్ చేశాను మా మమ్మీకి, ఇది బాగుంటుందా కుకుంబర్‌తో పచ్చడి ఏంటి అసలు కీరాలతో అని అని చెప్పి. అంటే అది పచ్చి స్మెల్ వస్తుంది. సో, అలా చాలా డౌట్స్ ఉన్నింది నాకు. బట్ తిన్నాక అసలు నాకు ఇది ఎవరికైనా కీరా పచ్చడి అని చెప్తే కానీ ఎవరికి అర్థం కాదు, తెలియదు, కనిపెట్టలేరు కూడా, అంత బాగుంటుంది. సో, మీకు ఇంకొంచెం థిక్నెస్ కావాలంటే పల్లీలు ఎక్కువ వేసుకోవచ్చు, బట్ మేము కొంచెం లైట్గా వేసుకున్నాం అనమాట. సో, ఇది మీకు పచ్చడి పచ్చడి అన్నప్పుడు మీరు చపాతీకి తినొచ్చు, రాగా డైరెక్ట్గా తినొచ్చు, లేదా వేడివేడి అన్నంలో అలా పచ్చడి వేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్ అసలు. సో, ఎండుమిర్చి, ఇందులో మేము పచ్చిమిర్చి వేయట్లేదు. సో, ఎండుమిర్చి, సో మీకు ఆ టెక్స్చర్ కలర్ బాగుంటుందన్నమాట. సో, దానివల్ల కొంచెం రెడ్ రెడ్గా మీకు అలా కనిపిస్తే పచ్చడి యూజువల్గా ఆ కలర్లో బాగుంటుంది. సో, ఎండుమిర్చి కారానికి మీకు తగ్గినంత వేసుకోవచ్చు. సో, మీకు ఎంత క్వాంటిటీలో కావాల్సి ఉంటుందో మీరు దానికి తగ్గట్టు మీరు ఎండుమిర్చి అనేది వేసుకోవచ్చు. సో, ఇది కూడా కొంచెం వేసా కొంచెం నార్మల్గా ఫ్రై చేసుకోండి. అంతే. ఇది చాలా ఈజీ ప్రాసెస్ యాక్చువల్లీ, అంత పెద్దగా ఏం లేదు. సో, నేను ఈ వంటలు షూట్ చేసే ప్రొసీజర్లో అయితే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది కుకింగ్ అనేది. సో, మనకి చాలా కుకింగ్ ఛానల్స్ ఉన్నాయి యూట్యూబ్లో. సో, ఇది ఏంటి స్పెషల్ అంటే ఇక్కడ మా అమ్మ చేతి రెసిపీస్ అనేది దొరుకుతుంది. సో జనరల్లీ కొంత కొంతమందికి ఏంటంటే అమ్మ చేతి వంట is very special, అందరికీ చాలా యూనిక్నెస్ అనేది ఉంటుంది. సో చాలామంది పీజీస్ కానీ హాస్టల్స్ కానీ అందరూ ఒక వేరే ప్రపంచానికి వేరే ఊర్లకి వెళ్తూ ఉంటారు. సో ఈ రెసిపీస్ ఇక్కడ మీకు చేస్తున్న అన్నీ కూడా నేను మెజారిటీ నేను కూడా మా మమ్మీని అడిగేది ఏంటంటే ఇన్స్టెంట్గా నాకు నేర్చుకునేవి ఏమైనా ఉంటే చెప్పు అని. సో అవైతే నేను ఈజీగా అడాప్ట్ చేసుకోగలుగుతాను. ఎందుకంటే మనకు దేవుడు ఇచ్చిన బ్రెయిన్కి పెద్ద పెద్ద రెసిపీలు అవి అంటే గుర్తుపెట్టుకోవడం అంత కష్టం, it's highly ఇంపాసిబులా. సో అందుకని షార్ట్ అండ్ స్వీట్గా ఈజీగా నేను క్విక్గా నేర్చుకునే వారి రెసిపీస్ మాత్రం మీకు ఇక్కడ కలెక్షన్స్ దొరుకుతాయి. సో అందుకని ఈ ఒక్క చిన్న మాటని గుర్తుపెట్టుకోండి. So back to the point. So మనం ఇప్పుడు కీరాలు వేసేసుకున్నాం కదా, ఇంత కొంచెం చింతపండు వేసేసుకోండి. సో ఇది వేసేసుకున్నాక స్లైట్గా కొంచెం ఇట్లా ఇట్లా కలిపేసుకున్నాక మీరు ఇందులో టమాటో కూడా వేసుకోవచ్చు, వేసుకోవాలి కూడా. సో టమాటోస్ కూడా మమ్మీ కట్ చేసి వేస్తారు. ఇది కొంచెం నార్మల్గా ఫ్రై కొంచెం నార్మల్గా అయ్యే వరకు ఉంచేసాక తర్వాత మనం టమాటోస్ యాడ్ చేసుకుందాము. సో మన ముచ్చట విషయానికి వస్తే, సో చాలామంది బెంగళూరులో, ఇప్పుడు నేను బెంగళూరులో ఉంటున్నానని చాలామందికి తెలుసు. సో ఇక్కడ మా సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే పేరెంట్స్తో ఉంటే you are very lucky. So generally చాలామంది నాకు చెప్పేది ఏంటి అంటే, నీకేంటి హాయిగా పేరెంట్స్తో ఉంటున్నాం, డైలీ ఒక్కొక్క ఫుడ్ తింటావు, ఎంజాయ్ చేస్తావు అని. సో యాక్చువల్లీ చెప్పాలంటే ఇది ఫ్యాక్టే. సో నేను ఇంట్లో ఉంటాను కాబట్టి చాలామంది అడుగుతారు, మీకు స్కిన్ క్లియర్గా ఉంటుంది, హెయిర్ బాగా మెయింటైన్ చేస్తారు. సో it's all about మన ఇల్లు. సో అందరికీ మన ఇల్లు అనేది ప్రపంచం. సో ఇది తప్పి బయటికి మనం వెళ్ళాలంటే చాలా వరకు కష్టపడతాం అనమాట. సో అదే విధంగా ఇప్పుడు ఏం కావాలని చెప్పి మనం అన్నీ కూడా నాకు మా మమ్మీ ఇది ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే నా సిచ్యువేషన్, అమ్మ లేకపోతే ఏంటి రేపు సిచ్యువేషన్ అనేటప్పుడు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సో ప్రతిదానికి మమ్మీ హెయిర్ ఫాల్ అవుతే మమ్మీ, మమ్మీ ఇది కావాలి, మమ్మీ అది కావాలి. సో ఇప్పుడు పీజీలో ఉన్న వాళ్ళ సిచ్యువేషన్స్ అన్నీ ఎంత హార్డ్ అయిపోయినాయి అంటే oh my god, I can't even imagine. కొన్ని కొన్నిసార్లు నేను ఇంట్లో ఏమైనా గొడవ అయినప్పుడు నేను పీజీ పోతా అంటా, కానీ నెక్స్ట్ డే ఆ గొడవ అయిపోయినాక మమ్మీ వచ్చి మళ్ళీ మాట్లాడినప్పుడు అమ్మో పీజీనా వద్దులే మమ్మీ అంట. సో అంత హార్డ్ అనమాట. సో జనరలీ I ఏం చెప్తానంటే మమ్మీని రిప్లేస్ చేయలేం, రైట్? ఆ పొజిషన్ ఎవరూ రిప్లేస్ చేయలేరు. ఆమె చేసే అంత సర్వీస్ కానివ్వండి, మనకి రెస్పాన్సిబుల్గా, ఆ కైండ్ హార్టెడ్గా, ఆ సెల్ఫ్లెస్గా ఎవరు ఏమీ చేయలేరు. కాబట్టి అట్లీస్ట్ కొంచెమైనా మనం వంటలు బేసిక్ కానీ కొన్ని కొన్ని నేర్చుకునేటట్టు అయితే అప్పుడప్పుడు అమ్మకైనా వండి పెట్టచ్చు కదా, ఆ స్మాల్ సజెషన్. సో ఫస్ట్లో మనం ఏదైతే వేపి పెట్టుకున్నామో పల్లీలు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా మంచిగా కొంచెం గోరువెచ్చ I mean కొంచెం వేడ చల్లారాక ఇట్లా వేసేసుకొని జార్లో కల్లుప్పు వేసుకోవాలి. సో ఈరోజే నేను ఫర్ the first time ఈరోజు నేను షాప్కి వెళ్ళినప్పుడు నేను అదేంటి బ్లా పింక్ సాల్ట్ సంథింగ్ ఈరోజు చూసాను. అడుగుదాం అనుకున్నా కానీ మా డాడీ ఎందుకు అన్నటప్పటికి గమ్మునైపోయా. సో అట్లా ఉంటుందన్నమాట మనతో పంచాయతీ. సో అది పేస్ట్ అయిపోయింది కదా, మళ్ళీ కడాయిలో ఇది పోపుకనమాట. సో వన్స్ ఆ పేస్ట్ అయిపోతే వార్ వన్ సైడ్ అంటే ఈజీగా ప్రాసెస్ అయిపోతుందని చెప్తున్నాను అనమాట. సో మళ్ళీ పోపు దినుసులు వేసేసుకుంటాం. కందిపప్పు సారీ శనగపప్పు, ఆవాలు, మినపప్పు. ఈ పప్పులు ఏంటో బాబోయ్ ఎన్ని ఎంత కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా, అస్సలు కొన్ని కొన్ని గుర్తుపెట్టుకోవడం అంటే కష్టమవుతుంది. కందిపప్పును పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు, చాలా పప్పులు ఉన్నాయి. నవధాన్యాలు, ఎండుమిరపకాయ అండ్ కరివేపాకు. సో ఇవన్నీ అయిపోయినాక కొ అవన్నీ వేసేసాక కొంచెం చిటపటలాడుతుంది. ఇదిగో ఇట్లా ఒకటి రెండు సార్లు కాల్చుకున్నా కూడా షూట్ చేసినప్పుడు నాకు ఇన్ని కాలిందంటే వండినప్పుడు ఇంకెంత కాలుతుందో ఏంటో. అందుకే కొంచెం మనం దూరంగా అబ్జర్వ్ చేద్దాం. ఓకే, సో ఇవి చిటపటలాడుతుండగా కొంచెం వేగాక ఈ పేస్ట్ అందులో యాడ్ చేసేస్తే మన రెసిపీ రెడీ. ఓ మా మమ్మీ ఇంకోటి ఏదో వేశారు, ఇంగువ. ఇంగువ ఇంగువ చాలా మంచిదండి యాక్చువల్లీ. సో బేసికల్గా మన డైలీ లైఫ్లో ఎన్నిసార్లు యాడ్ చేసుకుంటే అంత బెస్ట్. అండ్ యాక్చువల్లీ మీకు నా డైలీ రొటీన్ లాస్ట్ టైం మీకు లిప్ కేర్ గురించి చూపించాను. తర్వాత హెయిర్కి రిలేటెడ్ రోజ్మెరీ ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది కదా, సో దానిపైన కూడా ఒక వీడియో షూట్ చేస్తాను. సో దాని గురించి కూడా నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో మాట్లాడుకుందాం, ఎవరికి చెప్పకండి. సో ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు పేస్ట్ అద్ది చింగ్ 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 పేస్ట్ వేసేస్తాం. ఇప్పుడు ఈ పేస్ట్లో వేడివేడిగా అన్నం తింటే ఉంటుంది. నైట్ మా మమ్మీ ఏం చేశారంటే పచ్చడి అంతా తీసేసి మా చెల్లికి దాచేసి లాస్ట్లో కొంచెం కళాయిలో, ఆ కళాయిలో ఊచుకుని తినే టేస్ట్ వేరే ఉంటుంది కదా, అందులో శుభ్రంగా అన్నం వేసేసి కొంచెం నెయ్యి వేసేసి టకటకా అని తినిపించేశారు నాకు నైట్ వాక్కి వెళ్ళాలని చెప్పేసి. సో అల్టిమేట్గా ఇలా ఉంటుంది, అద్రిపోయింది కదా. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe and support, like.